మెల్లగా పోయి.
ఇక్కడ బాబు ఏం పేరు?
మేడం పక్కకు మా పక్క ఉండాలి.
అరే, అలా చాక్లెట్లు ఉన్నాయిరా కార్లో.
అట్లుండు అట్లుండు అట్లుండు.
Thank you. Chocolate.
ఏం కాదు, నేను ఉన్నా కదా.
ఇప్పుడే తినద్దా? ఇది ఏమి స్కూల్? స్కూలా ఇది?
చెప్పండి.
అంగన్వాడీ. అంగన్వాడీ భోజనాలు పెడుతున్నారట. వాటర్ లేక ఇబ్బంది పడుతున్న స్కూల్లో కానీ తప్పనిసరిగా వాళ్ళకి వాటర్ సౌకర్యం చేద్దాం. అదేవిధంగా టాయిలెట్స్ లేవు, అక్కడ కూడా టాయిలెట్స్ ప్రొవిజన్ చేద్దాం. నెక్స్ట్ 2 మంత్స్ 3 మంత్స్లో చేసుకుంటూ నేను ఒక్కటే హెచ్చరిస్తా ఉన్నాను అధికారులకు, మీరు మీ తప్పులు చేయబట్టి మా టీచర్లు కానీ మా విద్యార్థులు కానీ ఇబ్బంది పడతా ఉన్నారు. మీరు టైల్స్ వేయొద్దు బాత్రూమ్లలో, రెడాక్స్ వేయండి. కింద అవసరమైతే 4-5 ఇంచులు కంకర వేసి బ్రేక్ రాకుండా రెడాక్స్ వద్దు, 2-3 ఇంచులు డౌన్ పెట్టేస్తే వాటర్ కొద్దిగా పోసినా క్లీన్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఎవరన్నా ఎక్కడన్నా ఇంజనీర్స్ హెచ్చరిస్తూ ఉన్నాను, ఎనీ డిపార్ట్మెంట్ స్కూళ్ళల్లో వేసినప్పుడు వాటర్ ఇబ్బంది ఉంటుంది, ఎవరు పొయ్యరు, స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తున్నది మళ్ళీ దాంట్లో యూజ్ చేయరు. ఇది ఇంజనీర్లకు చెప్తా ఉన్నాను. మీరు చేసే తప్పులు మేము చెప్పవలసి వస్తూ ఉన్నది ఇంజనీర్లు అయినా కానీ తప్పనిసరిగా అవన్నీ మానేసి గతంలో రెడాక్స్ వేసి బాగా స్లోప్ మెయింటైన్ చేసి 3 ఇంచెస్ మినిమం చేసేస్తే నీళ్లు పోస్తే క్లీన్గా ఉంటాయి. టాయిలెట్స్ కూడా ఎక్కడైతే లేవో ఆల్ స్కూల్స్ టాయిలెట్స్ ప్రొవిజన్ పెట్టుకుందాం. స్టాఫ్ ఎక్కడ ఉన్నా, లేడీస్ ఉన్నా, జెంట్స్ ఉన్నా వాళ్ళకు కూడా ఒక సపరేట్ కట్టిస్తామని.